నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాడ్ చేయండి. అదేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో వీడియో చూసి చాలామంది వెళ్ళిపోతున్నారు లైక్ చేయకుండా, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించినటువంటి క్వారీ ఉన్న అట్లాంటి సర్వీస్ కావాలన్నా పెయిడ్ సర్వీసులు ఉన్నాయండి, ఓకేనా? నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో నన్నైతే వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియోలో మనకి ఈపీఎఫ్ఓలో ఎప్పటికప్పుడు అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు కూడా ఒక కొత్త రకమైన సమస్య అయితే వచ్చిందనమాట, ఓకేనా? సో దాని గురించి మీకు చెప్పాలన్న ఉద్దేశంతోనే మీకు ఇట్లా చెప్తున్నాను. సో అదేంటంటే, సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? సో పీఎఫ్ విత్డ్రా చేయాలి అన్న ఉద్దేశంతో ఎవరైతే ముందుకు వెళ్తారో అప్పుడు మనకి క్లెయిమ్ ఫామ్ ఓపెన్ అవుతుంది కదా. మనం form thirty one nineteen ten C ten click చేసినప్పుడు, ఓకే, సో అక్కడ మనము ఇట్లా ఏదైనా ఒక క్లెయిమ్, అది thirty one nineteen ten C something ఇట్లా క్లిక్ చేసి ఓపెన్ చేసినప్పుడు నేను ఫామ్ థర్టీ వన్ని సెలెక్ట్ చేశానండి. సెలెక్ట్ చేయగానే ఇక్కడ చూడండి, error while verifying claim details please try again later అని చెప్పేసి వస్తుంది. అంటే ఇక్కడ వెరిఫై అవ్వట్లేదు, సో దానికి సంబంధించిన ఎర్రర్ అయితే ఏదో సంథింగ్ ఎర్రర్ ఉంది, అందుకే తర్వాత ప్రయత్నించండి అని చెప్పేసి అది వస్తుంది. ఓకే, ఇదైతే ఓకే, మనకు అర్థం అవుతుంది, ఎందుకంటే ఇక్కడ ఏదో ఇష్యూ ఉంది, అందుకే వెరిఫై అవ్వట్లేదు, మళ్ళీ ట్రై చేయమంటున్నారు, అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయమంటున్నారు కాబట్టి మనం మళ్ళీ ప్రయత్నం చేస్తాం, నో ఇష్యూ, ఇదంతా బాగానే ఉంది. ఇది కాకుండా మనము నైన్టీన్ కానివ్వండి టెన్ సి కానివ్వండి సబ్మిట్ చేయాలని చెప్పేసి సో క్లిక్ చేసినప్పుడు అక్కడ ఒక కొత్త రకం ఎర్ర అయితే వస్తుందండి, ఓకేనా? అదేంటంటే your service details not available. Service details అంటే ఏంటి, మనం ప్రీవియస్లో చేసిన కంపెనీ డీటెయిల్సే కానివ్వండి, లేకపోతే service I mean date of joining exit డేట్లే కానివ్వండి, ఇవి మనకి సర్వీస్ డీటెయిల్స్లోకి వస్తాయి. ఇవి ఏమీ అందుబాటులో లేవు అని చెప్పేసి ఒక రకమైన ఎర్రరు, లేకపోతే సో మీ యొక్క date of joining or exit dates something ఇవన్నీ కూడా సరిగా లేవు, సో అందుబాటులో లేవు, not available, so correct కరెక్ట్గా లేవు, ఇన్కరెక్ట్, అట్లా అనేక రకాల ఎర్రర్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. ఎందుకంటే మల్టిపుల్గా నేను క్లెయిమ్స్ సబ్మిట్ చేసినప్పుడు ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేశాను. అది ఎక్కువ నైన్టీన్ టెన్ సిలో మాత్రమే వస్తుంది. థర్టీ వన్ మనకి ఏంటంటే చేసినప్పుడు సంథింగ్ ఎట్లాంటి ఎర్రర్స్ అయితే వస్తున్నాయి అనమాట, ఓకేనా? మళ్ళీ ట్రై చేయండి అని చెప్పేసి ఇవి అర్థం అవుతున్నాయి. బట్ అవి మాత్రం ఇదేంటి మన అంటే మన సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇన్కరెక్ట్గా ఉన్నాయా, మన సర్వీస్ డీటెయిల్స్ మన దగ్గర అప్డేట్ లేవా, మనం జాయినింగ్ డేట్స్ ఎగ్జిట్ డేట్స్ సరిగ్గా ఇవ్వలేదా, అసలు అప్డేట్ అవ్వలేదా ఏంటని చెప్పేసి చాలామందికి ఒక రకమైన కన్ఫ్యూజ్ అయితే వస్తుంది. నన్ను చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు కూడా ఈ విషయం మీద, ఓకేనా? సో ఇది కేవలం టెక్నికల్ ఇష్యూ వల్ల మాత్రమే జరుగుతుందన్నమాట. ఈ విషయాల్ని మీరు గమనించాలి, ఓకేనా? మనకి ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో కొన్ని గ్లిచెస్ అయితే ఉన్నాయి. సో దీనివల్ల మాత్రమే ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా మనకి జనరేట్ అవుతున్నాయి. నైన్టీన్ టెన్ సి, ముఖ్యంగా నైన్టీన్ టెన్ సి అనేది మనము సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే ఎట్లా సర్వీస్ డీటెయిల్స్ not available, లేదా ఇంకో ఇంకో ఇష్యూ అట్లా వస్తున్నాయి. సో మీ డేటా కరెక్ట్గా ఉన్నా అట్లాంటి ఇష్యూ వస్తున్నాయి. బట్ మీరు మల్టిపుల్గా రెండు మూడు సార్లు సెలెక్ట్ చేసి నైన్టీన్ ఒకసారి, టెన్ సి ఒకసారి, అంటే ఇష్యూ వచ్చినప్పుడు థర్టీ వన్ ఒకసారి అట్లా కిందకి పైకి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే సో ఏదో ఫామ్ ఓపెన్ అవుతుంది అనమాట ఆ తర్వాత. ఓకేనా? సో మీరు అట్లా సబ్మిట్ చేయొచ్చు. బట్ మీకు ఎన్నిసార్లు చేసినా అట్లా వస్తుందంటే కనుక సో ఇది మనకి ఇష్యూ, అంటే వెబ్సైట్లో ఇష్యూ ఉంది. సో వెయిట్ చేయండి, వన్ అవర్ తర్వాత లేకపోతే నెక్స్ట్ డే కానీ మీరు ట్రై చేయండి. ఓకేనా? అయితే దీని గురించి మనకి ఇప్పుడు ప్రజెంట్ మెయింటెనెన్స్ యాక్టివిటీ కూడా జరుగుతుందండి. మీకు వెబ్సైట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా? సో మీరైతే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, నేను రిఫ్రెష్ చేసి చూపిస్తాను. ఇప్పుడే మనకి మెయింటెనెన్స్ యాక్టివిటీ అంటే పదకొండు గంటలకి స్టార్ట్ అయిందనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి కింద స్క్రోల్ అవుతుంది చూసారా, unified portal services E P F O F O application service will not be available tonight from ఇట్లా మనకి ఇట్లా రావడం జరుగుతుంది. ఓకేనా? మెయింటెనెన్స్ యాక్టివిటీ అనేది టూ ఏఎం వరకు జరుగుతుందని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారు అన్నమాట. ట్వంటీ ఫోర్ ఎయిట్ రెండు వేల ఇరవై నాలుగు. ఓకేనా? Twenty four eight two thousand twenty four. So మనకి అనేక రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే మెయింటెనెన్స్ యాక్టివిటీ అనేది జరు జరిపిస్తున్నారు, జరుగుతుంది. సో మనము వెయిట్ చేయాలి. నిన్న నిన్న మొన్న కూడా ఇదే ఇష్యూ వచ్చింది. ఓకేనా? సో మరి రేపు చూడాలి ఈ యాక్టివిటీ తర్వాత ఇది సరవుతుందో లేదో అనేది. ఎవరో కూడా కంగారు పడద్దు, ఇది only technical issue and glitches వల్ల మాత్రమే జరుగుతున్నాయి. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న button. Thank you for watching and Jai Hind.